తేమ శాతం రాగానే కొనుగోలు జరగాలి. అకాల వర్షాలకి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నెల్లుట్ల ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం పరిశీలన జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్. జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండలంలోని నెల్లుట్ల ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా ధాన్యం తేమ శాతాన్ని కలెక్టర్ పరిశీలించి సంబంధిత ధాన్యం కొనుగోళ్ల రిజిస్టర్లను తనిఖీ చేసి నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. అకాల వర్షాల నేపథ్యంలో రైతులు కళ్లల్లోని ధాన్యం తడవకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఈదురు గాలికి ధాన్యం ఎగిరిపోకుండా టార్పాలిన్లను పకడ్బందీగా ధాన్యం కుప్పలపైన కప్పాలని సూచించారు. నిర్దిష్ట తేమ శాతం రాగానే కొనుగోళ్లు పూర్తి చేసి ఎప్పటికప్పుడు ధాన్యాన్ని మిల్లులకు తరలించాలని ఆదేశించారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, కొనుగోలు కేంద్రాల వద్దనే ధాన్యాన్ని అమ్ముకుని మద్దతు ధర పొందాలని తెలిపారు. అలాగే సరిపడా టార్పాలిన్లు అందుబాటులో పెట్టుకోవాలని, కొనుగోలు వివరాలు ఓపీఎంఎస్లో వెంటనే నమోదు చేయాలని కేంద్రం నిర్వాహకులను కలెక్టర్ ఆదేశించారు. ఈ పర్యవేక్షణలో ఆర్డీఓ గోపీరాము, మండల తహసీల్దార్ రవీందర్, ఐకేపీ నిర్వాహకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
2014 జూన్ 2 కంటే ముందు, అంటే తెలంగాణ రాకముందు గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమిని సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసి గత 12 ఏళ్లుగా అనుభవంలో ఉంటూ 12 అక్టోబర్ 2020 నుండి 10 నవంబర్ 2020 మధ్య కాలంలో క్రమబద్ధీకరణ కొరకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో అవి 10 లక్షల దరఖాస్తులు ఉన్నాయి. ఆ 10 లక్షల దరఖాస్తులకు ఇంతవరకు పరిష్కారం లభించలేదు. భూభారతిలో ఇప్పుడు ఆ 10 లక్షల దరఖాస్తులకు సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసి దరఖాస్తు చేసుకొని పెండింగ్లో
మే 1వ తారీఖు నుంచి ఒక మండలం స్టార్ట్ చేసిన తర్వాత అందులో వచ్చిన అప్లికేషన్స్లో ఎలా ఇంప్రూవ్మెంట్స్ చేయాలి, ఏం చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి అవన్నీ కూడా మనము ఆ పైలట్ ప్రాజెక్ట్ నుంచి నేర్చుకున్న ఇన్పుట్స్ని తీసుకొని మే ఎండ్ నుంచి మన లింగాల ఘన్పూర్ మండలంలో కూడా గ్రామం గ్రామంలో రోజుకు 2 విలేజెస్ చొప్పున, ఒక రోజు ఒక గ్రామానికి తహసీల్దార్, ఒక గ్రామానికి డీటీ చొప్పున 6 సభ్యులతో బృందాలు మీ గ్రామాలకు వస్తారు. ఇలా ఎవరైతే అప్లికేషన్స్ ఇప్పుడు ఇందాక ఇష్యూస్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పారో సేమ్ గ్రామం గ్రామంలో కూడా మీ ఇష్యూస్ అన్ని కూడా అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. దాని ప్రకారం అఫెక్టెడ్ పార్టీస్ ఎవరున్నారో, మీ ల్యాండ్ ఇష్యూలో ఎవరెవరు ఆ ల్యాండ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్న వాళ్ళందరి పేర్లు కూడా దానిలో డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. దానితో పాటు ఆధారాలు కూడా, పాత రికార్డులు ఉన్నా, పాత సర్వే నెంబర్, సర్వే చేసిన రిపోర్ట్లు ఏమున్నా కానీ ఆ రోజు అప్లికేషన్తో పాటు దరఖాస్తు జత చేయండి. సో ఎంక్వైరీకి పిలిచినప్పుడు మీ అందరి యొక్క ఇష్యూస్ అన్ని కూడా రిజాల్వ్ చేయడం జరుగుతుంది. అలాగే రెండవది పార్ట్ బి భూములు కూడా ఉన్నాయి. పార్ట్ భూములు అంటే డిజిటల్ సైన్ అవ్వలేదు, అంటే చాలా మంది చనిపోయి ఉంటారు, కానీ వాళ్ళ వారసుల ల్యాండ్లు అలాగే అవి సైన్ అవ్వకుండా అలాగే ఉండుంటాయి. సో లేకపోతే ఒకరిద్దరు గొడవలు ఉండడం వల్ల ల్యాండ్ పార్ట్ బిలో ఉండుంటుంది, లేకపోతే ఆ ల్యాండ్ ఏదో ఒక కోర్టు ఇష్యూ ఎప్పటి నుంచో నడుస్తుంటే రిజాల్వ్ అయి ఉంటుంది, కానీ ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు. సో ఇలా పార్ట్ బిలో కూడా అన్సైన్డ్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నా కూడా ఈ గ్రామంలో వచ్చే అప్లికేషన్స్తో పాటు మీ ల్యాండ్ అన్సైన్డ్ ఉన్న వాటికి కూడా ఈ యొక్క అప్లికేషన్స్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మూడవది ముఖ్యమైనది నేను చెప్పేది అంటే ధరణికి భూభారతి చట్టానికి అధికారాలు డీసెంట్రలైజేషన్ చేయడం జరిగింది. ఇంతకుముందు ప్రతి అప్లికేషన్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళేది, ఏది మ్యూటేషన్ చేయాలన్నా కలెక్టర్కి వెళ్ళేది, నేమ్ చేంజ్ చేయాలన్నా పేరు చేంజ్ చేయాలన్నా కలెక్టర్కి వెళ్ళేది. ఇప్పుడు భూభారతి చట్టంలో కూడా అధికారులు అంతా కూడా ఆర్డీఓకి పవర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో నేమ్ చేంజ్ చేయాలన్నా ఆర్డీఓ దగ్గరికి వెళ్తుంది, కలెక్టర్ దాకా అడిషనల్ కలెక్టర్ దాకా రావాల్సిన అవసరం లేదు. ఒకటి పాస్బుక్ డేటా కరెక్షన్ మాడ్యూల్ని కూడా 5 లక్షల కంటే తక్కువ విలువైన భూములన్నీ కూడా ఆర్డీఓ దగ్గరికి వెళ్తున్నాయి. కోర్టు కేసులో కూడా గెలిచిన భూముల్ని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ఇంతకుముందు కలెక్టర్ దాకా వెళ్ళాల్సి ఉండేది ధరణిలో. ఇప్పుడు RDO is the final authority for court case modules కూడా. అదేవిధంగా ఏదైనా సరే ఆధార్ నెంబర్ మిస్ మ్యాచ్ ఉన్నా, డిజిటల్ సైన్ ప్రాబ్లం ఉన్నా, ఏమున్నా కానీ ఇప్పుడు ఆర్డీఓస్కే పవర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఇంతకుముందు పై లెవెల్ దాకా వెళ్ళాల్సిన ఇష్యూస్ కూడా ఇప్పుడు అన్నీ కూడా తహసీల్దార్లు ఎంక్వైరీ చేస్తారు, ఆర్డీఓ వాళ్ళు ఫైనల్ అప్రూవల్ ఇస్తారు. సో కాబట్టి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీ డివిజన్ లెవెల్లోనే రిజాల్వ్ చేయడానికి భూభారతి చట్టం ద్వారా షెడ్యూల్ ఏలో ఇవన్నీ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ మాడ్యూల్స్ అన్నీ కూడా మారుస్తున్నాం. ఇప్పుడు భూభారతి వెబ్సైట్, ధరణి వెబ్సైట్ పోయింది, ఇప్పుడు భూభారతి వెబ్సైట్ ఇందాక వీడియో చూశారు, ఆ వెబ్సైట్లో కూడా ఇప్పుడు మాడిఫికేషన్ జరుగుతున్నాయి. ఇక ఈ భూభారతి అవగాహన సదస్సులు ప్లస్ పైలట్ ప్రాజెక్ట్లో వచ్చిన ఇన్పుట్స్ కూడా తీసుకుంటూ ఆ వెబ్సైట్లో కూడా మార్పులు జరుగుతున్నాయి. కొద్దిగా ఒక 10-15 డేస్ ఉపయోగపడితే ఆ మాడ్యూల్స్ కూడా ఆర్డీఓల దగ్గరికి వెళ్ళేటట్టు ఆన్లైన్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుంది. కాబట్టి భూభారతి చట్టంలో ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం ఆర్డీఓలకి అధికారాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇదొకటి అందరు కూడా గమనించాలి. ఎందుకంటే ప్రతిదీ కూడా కలెక్టర్కి, అడిషనల్ కలెక్టర్కి వెళ్ళే అవకాశం ఉండే ధరణిలో కాబట్టి చాలా టైం పట్టేది, ఎందుకంటే చాలా లక్షల అప్లికేషన్స్ ఉండేవి కాబట్టి. ఇప్పుడు మీ డివిజన్లోనే మీ దగ్గరే మండలం నుంచి ఆర్డీఓ దగ్గరికి వెళ్తుంది కాబట్టి ఎవరి డివిజన్ లెవెల్ అప్లికేషన్స్ అక్కడ డిస్పోజ్ అవుతాయి కాబట్టి చాలా వరకు ప్రజల యొక్క పరిష్కారం ఫాస్ట్గా డిస్పోజ్ చేయడానికి ఈ భూభారతి చట్టం ద్వారా మనము రిజాల్వ్ చేస్తున్నాం. అండ్ లాస్ట్ నేను ఇందాక